Thalapatra Nidhi భార్యాభర్తల మధ్య పరస్పర వైరానికి కారణాలు. శత్రుశేషం, సంసార దుఃఖ సౌఖ్యం. గత జన్మలో అతిగా మిగిలిపోయిన కాపురం యొక్క శత్రుశేషం ఈ జన్మలో భర్తగానో భార్యగానో మనిషి అనుభవించవలసి ఉంటుంది. సాక్షాత్తు శత్రువు జీవిత భాగస్వామి రూపంలో ఉంటుంది. అంటే ప్రత్యక్ష నరకం. ఈ విధంగా గత జన్మ శత్రువు భర్త రూపంలో ఉంటే ఆ స్త్రీ అనుక్షణం అనుక్షణం నరక వేదనను అనుభవించవలసి ఉంటుంది. ఈ ఈ కోవాకు చెందిన వారే ఆత్మహత్యలకు గురి అగుట, పిచ్చివారిగా మారిపోవుట జరుగును. లేదా ప్రతిక్షణం మానసికంగా కృంగిపోవుట జరుగును. ఇది గత జన్మ తాలూకా పాప ఫలితం. కాబట్టి ఇట్టి కాపురాలు ఆర్థికంగాను సామాజికంగాను ఆశించిన వృద్ధి పొందలేవు. గత జన్మ శత్రుశేషం భార్య రూపంలో ప్రాప్తిస్తే అట్టి మగవాడు అనుక్షణం మానసిక వేదన పొందడం వలన జీవన అభివృద్ధి ఆలోచనలు చెయ్యలేక, ఒకవేళ చేస్తే అనుభవ వారాహిత్యంతో భార్య అడ్డు తగిలి భర్తీ చేయడానికి వీలులేని ఆర్థిక నష్టాలకి గురగును. జీవితకాలం తదుపరి వెనకకు తిరిగి చూసుకుంటే అట్టి కాపురాలు భగవంతుడు ఇచ్చిన విలువైన జీవితంలో పొందిన ఆర్థిక సామాజిక వృద్ధి శూన్యంగా మిగులును. ఇవన్నీ గత జన్మ శత్రుశేష ఫలితాలు. ఈ కోవాకి చెందిన మగవారు సన్యాసులుగా మారిపోచుంటారు. పరస్పరం మాటలు కలుపుకొని విలువలు ఇచ్చిపుచ్చుకునే కాపురాలు దినదిన ప్రవర్తనమై ఆర్థికంగాను సామాజికంగాను మంచి వృద్ధిని సాధిస్తాయి. మిత్రు రుణశేషం, శత్రు రుణశేషాలతోనూ వైవాహిక జీవితం ఈ భూమిపైన ఏర్పడుచున్నది. ఈ జన్మలో అనుభవిస్తున్నది ప్రతిదీ కూడా పునర్జన్మయందు తెచ్చుకున్న పాపము పుణ్యాన్ని బట్టే మానవుడు అనుభవిస్తాడు. కాబట్టి తెలిసి తప్పులు చేయకపోవడమే మంచిది. Thank you for watching.